Hello everyone, welcome back to my new vlog. So అందరు ఎలా ఉన్నారు? అండ్ నేను కూడా బాగున్నాను, లక్కీ తల్లి కూడా బాగుంది. సో ఈ మధ్య అయితే చాలా చాలా ఇక ఊర్లోకి వెళ్ళి ఎంత బిజీ బిజీగా అయిపోయింది కదా. సో మొత్తానికైతే ఇంకా అవే వీడియోలు వీడియోలు అన్నీ అయిపోయినాయి, ఇంకా ఇంటికి వచ్చేసినాం. సో ఇది సో రీసెంట్గా అయితే ఈ ఒక్క స్పెషల్ విషయం అయితే మీ అందరితో తప్పకుండా షేర్ చేసుకోవాలి. ఇవాళ వీడియో వచ్చేసి యూట్యూబ్ నుంచి నేను నేర్చుకున్న కొన్ని అనుభవాలు, అలాగే నాకు జరిగిన కొన్ని చేదు అనుభవాలన్నీ కూడా మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. ఇవాళ లక్కీ పాప అయితే పడుకోవాలంటుంది, లక్కీని కొంచెం వెనకాల పడుకోబెట్టి నెక్స్ట్ అయితే టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఇంకా లక్కీ పాపను పడుకోబెట్టాను. ఇంతకీ నేను యూట్యూబ్ ద్వారా కొన్ని ఎదుర్కొన్న సమస్యలు అండ్ కొన్ని నేనేం నేర్చుకున్నాను, అసలు యూట్యూబ్లో నాకు అనుభవమైన అనుభవాలు ఏంటిది, అసలు చేదు జ్ఞాపకాలు అన్నాగా చేదు జ్ఞాపకాలు అనుభవాలు ఏంటి అని చెప్పేసి ఇవన్నీ కూడా ఈ వీడియోలో అయితే నా ఎక్స్పీరియన్స్ అంతా షేర్ చేసుకోబోతున్నాను. సో ఇప్పుడు రీసెంట్గా అయితే పేమెంట్ తీసుకున్నాను కదా, సో పేమెంట్ తీసుకున్నాను. జస్ట్ అది చిన్న అమౌంటే ఉండొచ్చు అందరికీ, బట్ నాకు చాలా పెద్ద అమౌంట్ అన్నమాట అదైతే. ఎందుకంటే అంత ఈజీ కాదు యూట్యూబ్లో స్ట్రగుల్స్, సక్సెస్ ఉంటుంది చూసారా, అది రావడం అంత ఈజీ కాదన్నమాట. సో అది దాని వెనకాల కష్టం ఎంత ఉందో నాకు తెలుసు, మీ అందరికీ తెలుసు. సో అది ఇంతకీ ఏంటి రజిత అసలు మాటకి దానికి దీనికి అసలు ఎలాంటి అంటే కమ్యూనికేషన్ లేకుండా మాట్లాడుతున్నావు ఏంటి అని చెప్పేసి మీ అందరికీ ఒక డౌట్ రావచ్చు. రీసెంట్గా అంటే ఇప్పుడు నాకు వచ్చిన అమౌంట్ చూసి ఇంకా మనల్ని సక్సెస్ అవుతున్నామంటే కుళ్ళుకొని వాళ్ళు ఎవరు ఉంటారు చెప్పండి. అది మనం ముందుకెళ్తున్నామంటే మన వెనకాల సైన్యమే తయారైపోతుంది, అదంతా అంతే కామన్ అన్నమాట. బట్ ఎనీవేస్ వాళ్ళ అలాగే మరుగుతూనే ఉంటారు, మన పనం మనం చేసుకుంటూ వెళ్ళాలి. ఏమనుకుంటారంటే నన్ను ఇప్పుడు నన్ను ఇన్స్పైర్గా అంటే నన్ను చూసి ఏమనుకుంటారంటే లక్కీ ఇప్పుడు ప్రజెంట్ అయితే లక్కీ పాప ఇలా ఉంది కదా, సో పాప ఇలా ఉంది, ఎందుకు ఇంత స్ట్రెంగ్త్ ఇంత ధైర్యం ఎక్కడి నుంచి వస్తుంది రజితకి, పాప ఇలా ఉంటే ఒక మూలను కూర్చోవచ్చు కదా, ఏ అయినా కానీ ఆగకుండా ముందుకు పరిగెడుతూనే ఉంది అని చెప్పేసి చాలా మందికి ఉంది. సో అది అవన్నీ కూడా ఈ వీడియోలో అయితే క్లారిటీ ఇచ్చేస్తాను. ఎందుకంటే పాప పిల్లలు ఇలా ఉంటే ఏ పని చేయకూడదా, ఇంట్లో కూర్చోలా, ఏ పని చేయకూడదు అని చెప్పేసి కొందరికి ఉంటుందన్నమాట. ఎందుకండి ఎందుకు కూర్చోవాలి మనం, ఎందుకు కూర్చోవాలి చెప్పండి. దేవుడు మంచిగా కాళ్ళు ఇచ్చిండు, చేతులు ఇచ్చిండు, సంపాదించుకోమని చెప్పేసి మనకు ఒక జీవితాన్ని లీడ్ చేయమని చెప్పేసి భగవంతుడు అయితే మనకి ఇలా ప్రసాదంగా ఇచ్చిండు అనమాట మానవ జన్మ. సో అది మనం ఎందుకు కూర్చోవాలి, మన వంతు ప్రయత్నంగా మనం చేస్తూ ఉండాలి. సో సక్సెస్ ఏదో ఒక రోజు వస్తుంది, రాదని కాదు. బట్ అది బట్ నేను యూట్యూబ్ ద్వారా నేర్చుకున్న కొన్ని అనుభవాలు ఏంటంటే, సి ఒక్కటండి, మనం ఒక వీడియో అప్లోడ్ చేస్తున్నామంటే ఎడ్జు వాళ్ళ పర్మిషన్ తీసుకొని ఈ వీడియో అప్లోడ్ చేయాలని చెప్పేసి ఈ మధ్య నాకు చాలా ఒక ఒక జీవితం పా నేర్పిన పాఠం అన్నమాట. ఎందుకంటే యూట్యూబ్లో ఏ వీడియో అప్లోడ్ చేయాలన్నా కానీ వాళ్ళ పర్మిషన్ తీసుకొని వీడియో అయితే అప్లోడ్ చేయాలని ఈ మధ్య అయితే అనుకున్నాను. సి ఒకటండి, నేను అనుకున్నాను మన నిజ జీవితంలో మనం జరిగే అనుభవాలు, మనము ఎలా లైఫ్ లైఫ్ను లీడ్ చేస్తున్నామని చెప్పేసి మనకి మనము వీడియోస్ చేయాలి కానీ ఇతరుల వీడియోస్ మనం పెట్టకూడదు అని చెప్పేసి డిసైడ్ అయిపోయాను నేనైతే. సో మన లైఫ్ మనం ఎలా లీడ్ చేస్తున్నాము, నేను ఎలా నేను డైలీ డే ఇన్ my life మా అవే చేయాలనుకుంటున్నాను తప్పితే, ఎందుకంటే అలా ఒకటి కాదు ఒక నాలుగైదు అలా అయినాయి అనమాట. నేను వీడియోలు అప్లోడ్ చేసి డిలీట్ చేయడము ఒక ఫోర్ ఫైవ్ అయినాయి వీడియోస్ అయితే. సో ఒకటి అనిపించింది, ఒకరి వీడియోలో మనం ఇన్వాల్వ్ అవ్వడం కంటే మన వీడియోలు మనం చేసుకుంటే బెస్ట్ అని చెప్పేసి ఒకటి అనిపించింది అనమాట.
ఏంటంటే.
మనం ఎక్కడి నుంచి వచ్చినామో ఆ స్టేజ్ని అస్సలు మర్చిపోవద్దు. ఒకప్పుడు అండి, సో నా నాకు తెలిసి నా లైఫ్ అంటే ఇప్పటి నుంచి కాదు, పుట్టినప్పటి నుంచి నేను నేను ఉన్నంతలో మా ఫ్యామిలీ కానీ అందరం హ్యాపీగా ఉన్నాము. ఏ రోజు ఫుడ్ కష్టపడింది లేదన్నమాట, ఇబ్బంది పడ్డది లేదు. ఏదో కష్టం చేసుకొని తిని మూడు పూటలు మంచిగా హ్యాపీగా లైఫ్ని అయితే లీడ్ చేసుకుంటూ వచ్చాము. ఒకటండి, ఒకనొక టైంలో లేనప్పుడైతే ఏది ఉంటే ఇంట్లో ఉప్పు కారమో ఏది ఉంటే అది తినేసి అయితే లైఫ్ని లీడ్ చేసిన రోజులు చాలా ఉన్నాయి. ఒక పూటకి నాలుగు ఐదు కర్రీలు, ఒక ప్రొద్దున తిన్నది మధ్యాహ్నము, మధ్యాహ్నం తిన్నది రాత్రి తినరు, మళ్ళీ ఫ్రెష్గా వండుకొని తింటారు. ఆ టైప్ మనం కాదనమాట. నేను కానీ మా వారు కానీ అమ్మ వాళ్ళు కానీ ఎవరైనా కానీ అడ్జస్ట్మెంట్, లైఫ్ని అడ్జస్ట్ చేసుకుంటూ ఇక్కడి వరకు వచ్చాము. ఇప్పుడు నలుగురికి కాకుండా కనీసం అట్లీస్ట్ ఒక్కరికి హెల్ప్ చేసే స్టేజ్లో ఉన్నామంటే చాలు, అది హ్యాపీ అన్నమాట. లేదని నేను చెప్పను, ఉన్నంతలో హ్యాపీగా ఉన్నామంటే తప్పకుండా చెప్పగలుగుతాను. ఎందుకంటే ఎంతో కష్టమో నష్టమో ఏదో ఒకటి కష్టపడో మొత్తానికైతే ఇక్కడ వరకైతే లైఫ్ని లీడ్ చేసుకుంటూ వచ్చాము. ఇక ముందు కూడా ధైర్యాన్ని ఎదుర్కొని మళ్ళీ ఇంకింత ధైర్యం మాకు భగవంతుడు ఇవ్వాలి, ఇంకా ముందుకు వెళ్ళాలనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటాను. అంతే. ఈ రకంగా నేను చెప్పగలిగేది ఏంటంటే, సో ఒకటండి, ఎవరు శత్రువులు మనకి ఎక్కడో ఉండరు, మన చుట్టుపక్కల వైఫై లాగా తిరుగుతూనే ఉంటారన్నమాట. సో అది ఒక్కనొక టైంలో డబ్బు, నేను చెప్పాలంటే డబ్బు మహా చెడ్డదండి నిజంగా. అందుకే నేను ఎప్పుడు చాలా వరకు మా వరకు చెప్తూనే ఉంటాను, ఎవరికి సహాయం చేయాలన్నా కానీ నేను కొంచెం ఆలోచిస్తాను అన్నమాట. బట్ మా వారు అలా కాదు, అస్సలు ఆలోచించరు. సో ఒకనొక టైంలో మనం ఆ రోజు వాళ్ళకు ఆ మనీ రూపమో ఏదో ఒక సహాయం చేయకపోతే వాళ్ళకి ఆ టైం సిచ్యువేషన్ చాలా క్రిటికల్ అయినా తెలుసు. మళ్ళీ వాళ్ళ అవసరం అయిపోయిన తర్వాత ఏంటంటే, ఎప్పుడో అన్న మన విషయాన్ని, నాకు రీసెంట్గా జరిగిన అనుభవం చెప్తున్నాను, ఇప్పుడు అన్నమాట ఒక త్రీ ఇయర్స్ తర్వాత మళ్ళీ ఈ రూపంలో నాకు మళ్ళీ రిప్లై ఇచ్చిపోయారు అన్నమాట. అంటే వాళ్ళ అప్పుడు అవసరం అణిగిమణిగి ఉన్నారు, ఇప్పుడు వాళ్ళ అవసరం అయిపోయింది. సో ఇప్పుడు వాళ్ళు ఏంటి మనకు కావాల్సింది కాక ఇంకా హెల్ప్ చేసింది కాక ఇంకా మళ్ళీ డబుల్ త్రిబుల్ మనకు అన్నీ చెప్పేసి వెళ్తారన్నమాట. సో ఒకటి అనిపించింది, సో చుట్టుపక్కల మన రిలేటివ్స్ కంటే ఇంకా పరాయి వాళ్ళు, బయట వాళ్ళు better, hundred times of better అని నా ఒపీనియన్ అండి. ఎందుకో చాలా చాలా ఒక ఒకటి రెండు మాటలు ఉంటాయి చూసారా, మనసుకు చాలా చాలా బాధ అనిపిస్తుంది అన్నమాట. అన్న వాళ్ళు మర్చిపోతారేమో కానీ ఇంకా మనం పడ్డ వాళ్ళు మర్చిపోతామో చెప్పండి. సో అది నా లైఫ్లో అయితే నిజంగా ఎన్నో ఉన్నాయి. బట్ ఎనీవేస్, ఎక్కడ వేసిన గొంగలి వాళ్ళు అక్కడే ఉంటారు. భగవంతుడు మనకి ఇచ్చినంతలో మనం హ్యాపీగా అయితే ఉంటాము అది. సో ఇది ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్తున్నావు రైస్తా అని చెప్తే, ఇంకా అమౌంట్ వచ్చింది ఇవన్నీ నిజంగా ఓర్చుకోలేకపోతున్నారు కొంతమంది.
సో ఉంటారు ఇక అలాంటి వాళ్ళు కూడా. సో అది ఎనీవే వాళ్ళంతా అలాగే ఉంటారు. మనం ఇంకింత వాళ్ళ ఏడుపే మనకు బలం, కొండంత బలం, ధైర్యం అన్నమాట. అది వాళ్ళంతే ఇంకా అక్కడి ఇక్కడి ఇక్కడి అక్కడి చాడీలు చెప్తూ ఉంటారు. సో మనం ఏం తింటున్నాం, రైస్ ఎక్కడికి వెళ్తుంది, ఏంటిది అని చెప్పేసి మన చుట్టుపక్కల చాలా మంది ఉంటారు. వాళ్ళకి అదే ఇంకా చాడీ వాళ్ళ మీద వీళ్ళ మీద పడి ఎనీ టైం ఏడుస్తూనే ఉంటారు. వాళ్ళ లైఫ్ గురించి వాళ్ళు పట్టించుకోరు. పక్కోళ్ళు ఏం చేస్తున్నారు, ఏముంది అని చెప్పేసి తెలుసుకోవాలని చెప్పేసి క్యూరియసిటీ వాళ్ళలో ఎక్కువ ఉంటుందన్నమాట. అది ఎనీవేస్ నాకు భగవంతుడు అయితే అన్ని రకాలుగా నేను ఉంతలో ఉన్నంతలో నేను హ్యాపీగా ఉన్నాను. నా బిడ్డకు నా ప్రాణం ఉన్నంత వరకు నేను హ్యాపీగా చూసుకుంటాను. సో అది వాళ్ళ ఏడుపులు వాళ్ళ మీదనే పడతాయి, అదంతే కామన్. ఇంకా లైట్ తీసుకున్నాను నేనైతే.
ఇంకా ఒక్కటైతే తప్పకుండా చెప్పగలుగుతున్నాను. సో లైఫ్లో అడ్జస్ట్మెంట్ అనేది చాలా అవసరం అన్నమాట. సో నిజంగా నేను నా ఎక్స్పీరియన్స్ ద్వారా చెప్తున్నాను, లైఫ్లో చాలా అడ్జస్ట్మెంట్ అవ్వడం అయితే నేను నేర్చుకున్నాను. సో దాని ద్వారా ఒకటండి, పక్కింట్లో ఏది జరుగుతుంది, వాళ్ళు అది తీసుకొచ్చుకున్నారా, మనకు కూడా ఇది కావాలి, వాళ్ళు అది తీసుకున్నారా, సో మన ఇంట్లో అది నెక్స్ట్ ట్వంటీ ఫోర్ అవర్స్లో మన ఇంట్లో ఉండాలి. ఎప్పుడు చూసినా ఆన్లైన్లో అది తీసుకోవాలి, ఇది తీసుకోవాలి, మన ఇంట్లో ఉన్న మన స్తోమతని బట్టి మనము ముందుకు వెళ్ళాలి. కానీ వాళ్ళు అది తీసుకున్నారు, వీళ్ళు అది తీసుకున్నారు, ఎప్పుడు చేతిలో ఫోన్, స్మార్ట్ ఫోన్ ఉంది కదా, ఏం ఆఫర్స్ ఉన్నాయి, ఏది పడితే అవసరం ఉన్నది, అవసరం లేనిది, అడ్డమైందంతా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పుడు కొందరు అదే పనిలో ఉంటారన్నమాట. నాకైతే ఒకటే అన్నమాట, మనకు అవసరం ఉంటేనే ఏదైనా కానీ ఇన్వెస్ట్ చేయాలి, ఖర్చు పెట్టాలి అది. సో నాకు అస్సలు నచ్చదు ఈ ఆన్లైన్ షాపింగ్ కానీ ఇవన్నీ ఏది. నేను నాకు ఫస్ట్ నుంచి మీ అందరికి తెలుసు, ప్రతిదీ షేర్ చేసుకుంటాను కాబట్టి ప్రతిదీ వీడియోలో మీ అందరికీ అర్థమయ్యే ఉంటుంది. ఒక్కటండి, వాళ్ళు ప్ర బయట ప్రపంచంలో మనం వాళ్ళు పక్కన వాళ్ళు ఎలా పరిగెడుతున్నారు, వాళ్ళతో మనం అసలు ఎలా పోల్చుకొని ముందుకు వెళ్ళాలని చెప్పేసి, సో ఆ విషయంలో మనం ముందుకు వెళ్ళాలి. కానీ అది కొన్నామా, ఇది కొన్నామా, ఈ చీర బాగుంది, ఆ నెక్లెస్ బాగుంది, ప్రతిదీ ఇంకా ఎప్పుడు ఎవరో ఒకరి మీద పడి ఏడుస్తూనే ఉంటారు. సో అవన్నీ కూడా లైఫ్లో ఫుడ్ పెట్టవు, ఉన్నది పోతుంది తప్ప అవన్నీ కూడా మనము బ్రతకడానికి ఆధారం కాదన్నమాట. మనం బ్రతకడానికి రేపటి గురించి ఆలోచించుకోవాలి. ఈ రోజు గతం గురించి ఆలోచించుకుంటూ కూర్చోవద్దు. ఈ రోజు గడిచిందా హ్యాపీగా ఉన్నామా అలా కాదు, రేపటి గురించి కూడా మనం ఆలోచించుకొని బ్రతకాలన్నమాట. ఒకటండి, నా నన్ను చూస్తే చాలా మంది అంటారు, ఏంటి వందేళ్ళ ఏజ్ అయిన వాళ్ళు ఆలోచించినట్టు ఆలోచిస్తాం అని చెప్పేసి చాలా మంది అంటారు. అదండి జీవితం ఏంటో మరి గుణపాఠం అలా నేర్పించేశాయి అన్ని. లైఫ్లో అడ్జస్ట్ అవ్వడం, మనకు అవసరం ఉన్నది తీసుకోవడం, ఒకరితో మనం లైఫ్ని కంపేర్ చేయకూడదు అని చెప్పేసి ఇలా ఒకటా రెండా అన్నీ నేర్చుకున్నాను. పలానా వస్తువు నాకు అది కావాలంటే అది కావాలన్నట్టు నేను అస్సలు పోటీ పడను అన్నమాట. ఇవాళ కాకపోతే రేపు, సో అలా ఆలోచిస్తానన్నమాట నేను. ఈ బంగారము ఇవన్నీ అసలు ఏదైనా కానీ మీరు నమ్మండి నమ్మకపోవచ్చు, వీటి మీద నాకు అస్సలు ఇష్టం ఉండదు. సో అది ఉన్నంతలో హ్యాపీగా ఉండాలి, హంగులకు ఆర్భాటాలకు పోయి ఇంకా అవన్నీ లేనిది కూడా కొని తెచ్చుకోవద్దని చెప్పేసి నా ఒపీనియన్ అంతా కూడా మీతో షేర్ చేసుకుంటున్నాను.
అది అందుకే డబ్బు అవసరం. డబ్బు మహా చెడ్డదండి, అవసరానికి వస్తారు కానీ తర్వాత అవసరం దాటిన తర్వాత, సో వా తీరిన తర్వాత మనం ఎవరు వాళ్ళ కంటికి కనబడం అన్నమాట. సో అలా ఉంటుంది. అలాంటి వాళ్ళు మన చుట్టూ చాలామంది ఉన్నారులేండి. సో అది మొత్తానికైతే ఇంకా ఇకపోతే మన లైఫ్లో అంటే వాళ్ళ లైఫ్లో మనం ఇన్వాల్వ్ కాము, బట్ మన లైఫ్లో చాలా ఎక్కువగా ఇన్వాల్వ్ అవుతారు, మరి ఎందుకో తెలియదు. బాధ నుంచి ఎలా కోలుకోవాలి, ధైర్యంగా ఎలా రావాలి అని చెప్పేసి మనం ముందొక మాట వెనుకొక మాట అనే ప్రసక్తే ఉండదు. ఏదన్నా ఫేస్ టు ఫేస్ వాళ్ళు ఏమన్నా అనుకోండి, ఇంకా వాళ్ళతో వీళ్ళతో గుసగుసలాడి చెప్పడం, అక్కడ ఇక్కడ చెప్పడం అలా అస్సలు ఉండదు. ఫేస్ టు ఫేస్ ఏదైనా మనసులో అనుకున్నానా రివీల్ చేసేస్తాను అంతే అనమాట. కొందరికి నచ్చచ్చు, కొందరికి నచ్చకపోవచ్చు, బట్ నా హ్యూమన్ బీయింగ్ నా మనస్తత్వం అయితే అదే అన్నమాట. ఏమో కొందరికి అలా అనిపించి మేబీ అలాంటి వాళ్ళు కూడా ఉంటారు. సో అది మనని ఎక్కడెక్కడ నెగిటివ్ చేద్దామా అని చెప్పేసి చూస్తూ ఉంటారు చాలామంది. ఎందుకో చాలా విషయాల్లో కొంచెం డిస్టర్బ్ అయిపోయాను నేనైతే, ఎందుకో తెలియదు. ఈ రకంగా నా బాధ కొంచెం, నా మైండ్ కొంచెం పీస్ఫుల్గా అవుతుందని చెప్పేసి ఈ వీడియో. ఎక్కడ మనం సక్సెస్ అయిపోతామా, ఎక్కడ మనం ఇది అయిపోతామని చెప్పేసి కొందరికి మన లైఫ్ మీద చాలా క్యూరియాసిటీలు ఉంటాయి. వాళ్ళు చెయ్యరు, ఇంకోళ్ళని చెయ్యనియరు. అది ఎనీవేస్ వాళ్ళు అక్కడే ఉంటారు, మనం ముందుకు వెళ్తూనే ఉంటాము. అలాంటి వాళ్ళు ఒకరి లైఫ్లో ఏం జరుగుతుందని చెప్పేసి ఆ క్యూరియాసిటీనెస్ ఉంటుంది చూసారా, వాళ్ళు అక్కడ అక్కడితోనే అయిపోతారు అన్నమాట, ముందుకు రారు. వాళ్ళ ఆ ఏడుపే మనకు ధైర్యము, మనం ముందుకు వెళ్తాం వెళ్ళగలుగుతాం, మన సక్సెస్ఫుల్ వాళ్ళ ఏడుపే అన్నమాట. ఎనీవేస్ యూట్యూబ్లో నేను కూడా చాలా సక్సెస్ అని నేను చెప్పను, నా వరకు నేను సక్సెస్ అయ్యాను, ఇంకా సక్సెస్ అవ్వాల్సింది చాలా ఉంది. వాళ్ళు మొరిగే వాళ్ళు మొరుగుతూనే ఉంటారు, అలాంటి వాళ్ళ గురించి మనం పట్టించుకోవద్దు. ఎందుకంటే సి ఒకటి బయట చెప్తే మనం ఎంతో కొంత మన బరువు దిగిపోతుంది అంటారు చూసారా, అలా అన్నమాట. ఇప్పుడు నా లైఫ్లో ఏ జరిగినా కానీ ప్రతిదీ మీ షేర్ మీతో షేర్ చేసుకోవడానికి మీరు ఒక ఫ్యామిలీ మెంబర్స్ అయిపోయారు. నా ఎక్స్పీరియన్స్లో ఎంతో కొంత మీకు కూడా యూజ్ కావచ్చు. ఒక్కటి కష్టాలు అందరికీ ఉంటాయండి, కష్టాలు ప్రతి ఒక్కరికి, మనిషి అన్నాక కష్టాలు ఉండకపోతే ఎవరికి ఉంటాయి చెప్పండి. సో అందుకనే కష్టాలు అందరికీ ఉంటాయి. ఆ కష్టాల నుంచి మనల్ని మనం ధైర్యంగా తెచ్చుకొని ముందుకు వెళ్ళాలి అంతే. ఆ కష్టం వచ్చింది కదా అని చెప్పేసి మనం అక్కడే ఆగిపోతే మన లైఫ్ అక్కడతో ఎండ్ అయిపోతుంది అన్నమాట. సో నేనైతే నిజంగా ట్రస్ట్ చేస్తాను. సో ధైర్యం మనకి ఎవరో ఒకరు చెప్పాల్సిన అవసరం లేదు, మనల్ని మనమే ధైర్యంగా బిల్డ్ చేసుకోవాలని నా ఒపీనియన్ అన్నమాట. ఏమంటారు ఫ్రెండ్స్, నిజమా కాదా? సో అది ఇంకెన్నో ఉన్నాయి, చాలా ఉన్నాయి, చాలా నేర్చుకున్నాను. సో ఓపిక్గా ఏదైనా కానీ దేన్నైనా కానీ ఎంత పీస్ఫుల్గా ఆలోచిస్తే అంత బెటరు. సో లైఫ్ అన్నాక ఒడిదుడుకులు కామన్, దానికి తోడు పక్క వాళ్ళతో పోటీ పడి హంగా హంగుల కార్బాటలకు అస్సలు వెళ్ళొద్దు. లైఫ్ అనేది మెయిన్ అడ్జస్ట్మెంట్ అండి. ఇవాళ ఉన్నప్పుడు ఒకలాగా, లేనప్పుడు ఒకలాగా లైఫ్ని లీడ్ చేయడం కాదు. ఎప్పుడుగా స్టేబుల్గా ఎక్కడి నుంచి వచ్చామో అది మర్చిపోవద్దు అన్నమాట. ఆ లైఫ్ని మనం కనుక అడ్జస్ట్ చేసుకుంటూ స్టేబుల్గా ఉండి లీడ్ చేస్తే నిజంగా ప్రతి ఒక్కరి లైఫ్ కూడా స్వర్గమే అన్నమాట. ఎప్పుడు అందరి లైఫ్ ఒకేలా ఉండదు. స్ట్రగుల్స్, హ్యాపీస్, సాడ్నెస్ ప్రతి ఒక్కరి లైఫ్లో ఉంటాయి, అందరి లైఫ్లో ఉంటాయి. అది వచ్చేసి కామన్ అండి, కామన్, ప్రతిదీ కామన్. ఇంకా నా వల్ల ఇదే ఇక తెలిసిందే కదా. సో ఎందుకు పాప ఇలా ఉన్నా కూడా స్ట్రగుల్ అయ్యి మూలన కూర్చోలేదు, ఎందుకు ఇవన్నీ కూడా అనుకునే వాళ్ళు కూడా ఉంటారు. బట్ వాళ్ళ ఇప్పుడు నేను ధైర్యంగా ముందుకెళ్తున్నా చూసారా, అది వాళ్ళకి నచ్చట్లేదు అన్నమాట.
ఎనీవేస్ వాళ్ళ ఏడుపులు వాళ్ళ మీదనే పడతాయి, వాళ్ళు అక్కడే ఉంటారు, మనం ముందుకు వెళ్తూనే ఉంటాము. సో అది ఇప్పుడే కాదు, నేను మా పుట్టింట్లో ఉన్నప్పటి నుంచి కూడా నా లైఫ్ స్టేబుల్గానే నేను ఇలాగే ఒకళ్ళ దగ్గర ఎప్పుడు దేహి అని చేయి చాచింది లేదు. అమ్మ వాళ్ళు కానీ నేను కానీ ఇప్పుడు మా ఆయన కానీ ఎవరైనా కానీ ఒక్కొక్కళ్ళ దగ్గర చేయి చాచింది లేదన్నమాట. కనీసం ఒక్కరికైనా హెల్ప్ చేసే తత్వం మాకైతే ఉంది. బట్ ఆ హెల్ప్ని వాళ్ళు ఏమంటారంటే ఇంకా మైనస్గా వాడుకుంటున్నారు. వాడుకోనివ్వండి, ఏముంది మనకు, మన పని మనం చేసుకుంటూ పోవాలనిపించింది. ఇది నా ఎక్స్పీరియన్స్ అయితే మీతో షేర్ చేసుకోవాలనిపించింది. కొందరు ఏడుపులు ఇవన్నీ ఇంకా ఇంకా చాలా ఉన్నాయి, ప్రతిదీ చెప్పుకుంటూ పోతే ఒక వన్ అవర్ వీడియో అవుతుందన్నమాట. సో ఇది నా ఎక్స్పీరియన్స్. నాతో మీరు అందరు ఏకీభవిస్తున్నారా, నిజమా కాదా అనేది కామెంట్ చేయండి. సో ఇది నా వీడియోలు చూసి ఆదరిస్తున్న మీ అందరికి పేరు పేరున thank you so much. And me blessings and support ఎప్పుడూ ఇలాగే ఉండాలి. అండ్ నా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ మీకు తెలిసిన వాళ్ళకు కూడా షేర్ చేసి సపోర్ట్ చేయండి. వీడియోకైతే ఒక లైక్ చేయండి. Thank you very much for watching.